బాబాగారి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే వారాహి అమ్మ పూజ. పంచమి రోజు, స్పెషల్గా పంచమి రోజు పూజ అనేది చాలా విశేషం ఫ్రెండ్స్. వారాహి అమ్మకి పంచమి రోజైనా, పౌర్ణమి రోజైనా, మంగళవారం, శుక్రవారం విశేషంగా ఈ పూజ అనేది అమ్మవారికి చేసుకోవచ్చు. అలాగే మనకు ఈ నెల 10వ తేదీ సోమవారం రోజు పంచమి వస్తుంది ఫ్రెండ్స్. అందులో సోమ పంచమి, సోమవారం రోజు పంచమి రావటం చాలా విశేషం, చాలా ఎట్లాగా మహిమ గల రోజు అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజు పర్టికులర్గా ఈ పూజ, వారాహిదేవికి పూజ అనేది చేసినట్లయితే ఇంకా మీకు తిరిగే ఉండదు ఫ్రెండ్స్. అంత మంచి మహిమ గల ఒక రోజున ఈ మా వారాహి అమ్మ పూజ చేసినట్లయితే కోరిన కోరికలు తీరుస్తుంది. భూ తగాదాలున్నా, ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలన్నా, స్థలం కొనాలన్నా, ఆ స్థలంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, భూ తగాదాలున్నా ఇవన్నీ కూడా మనకు తొలగిపోతాయి. అలాగే అమ్మవారికి పూజ చేసినట్లయితే మీరు కోరింది నెరవేరుస్తుంది ఫ్రెండ్స్. వారాహి అమ్మ అనగానే చాలా మందికి అమ్మ ఉగ్రరూపం, అందువల్ల మేము పూజించకూడదు, అమ్మని ఎలా పూజించాలో అని భయపడుతూ ఉంటారు. అది ఏం కాదండి, నేను మొదట్లో అలాగే అనుకున్నాను. కానీ అమ్మని ఒక్కసారి తల్లి అని చెప్పి ఆ వారాహి అమ్మని పిలిచామంటే నిజంగా పలికే దైవం అని చెప్పుకోవచ్చు. అంత కరుణ కల పిలిస్తే పలికే కరుణ కల దైవం మన వారాహి అమ్మ. అలాంటి వారాహి అమ్మ పూజ అనేది ఈ రోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పూజకి మనం ఒక వారాహి అమ్మ ఫోటో కానివ్వండి, ఏదైనా చిన్న విగ్రహం కానివ్వండి ఉంటే పెట్టుకోవచ్చు. చాలా మంది ఇళ్లలో ఉండకపోవచ్చు, అంటే కొంతమంది భయపడి పెట్టుకోరు, లేకపోతే ఉండకపోవచ్చు. అంటే పర్టికులర్గా అమ్మవారి ఫోటో అనేది చాలా మంది ఇళ్లలో ఉండదు. అలాంటి పరిస్థితుల్లో దొరికితే తెచ్చుకోండి, లేకపోతే దీపం ఉంటుంది కదా, మనం కాంక్షమ్మ దీపం పెడతాం కదా నట్టింట్లో, అట్లాగా దీపంలోనే మనం అమ్మవారిగా భావించుకొని ఆ దీపాన్ని మనం అమ్మవారిగా పూజించుకోవచ్చు. ఆ దీపానికే ఎర్ర రంగు పూలు అనేవి మంచిగా మనం పూజ అలంకరించుకొని అమ్మవారికి ఇంకొక దీపం అనేది, అంటే అమ్మవారి పేరు చెప్పి ఒక దీపం అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది ఏదైనా మీ దగ్గర సపరేట్గా దీపం ఉన్నా పర్వాలేదు, ప్రమిదలో దీపం ఉన్నా పర్వాలేదు. అందులో యాజ్ యూజువల్ నెయ్యితో అయినా నువ్వుల నూనెతో అయినా ఒక దీపం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో ఎర్రటి ఒత్తులతో అమ్మవారికి దీపం పెట్టాలి. మీరు మామూలు తెల్ల ఒత్తులు, మనం నార్మల్గా వేసుకునే ఒత్తుల్నే కొద్దిగా ఎరుపుగా కుంకుమ కలిపి కుంకుమలో ఆరబెట్టి పెట్టుకునే ఒత్తులైనా చేసుకోవచ్చు. లేకపోతే ఎర్ర ఒత్తులని మామూలుగా షాపుల్లో దొరుకుతాయి, అలాగైనా కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. కాకపోతే ఎర్ర ఒత్తులతో ఈ పూజ అనేది పంచమి పూజ చేయాలన్నమాట. చాలా విశేషంగా పంచమి రోజనే కాదు, మన శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి రోజుల్లో కూడా అమ్మవారికి విశేషంగా ఈ పూజని చేసుకోవచ్చు. మన ప్రాబ్లం తప్పకుండా తీరుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చేసి చూడండి.
ఇలా అమ్మవారికి మనం చక్కగా ఆ దీపం అనేది వెలిగించుకున్నాం కదా. ఇప్పుడు మనం అమ్మవారి శ్లోకాలు అనేవి ఉంటాయి, 12 నామాలు, ద్వాదశి నామాలు. ఆ ద్వాదశి నామాలు అనేది కొంచెం అక్షంతలు చేసుకొని అవి ఎర్ర అక్షంతలుగా ఉండాలి. అంటే పసుపు కుంకుమ కూడా కలిపి ఎర్రగా చేసుకొని ఆ అక్షంతలతో అమ్మవారికి అర్చన అనేది చేయండి. లేదు అంటే పువ్వులైనా సరే ఎర్ర రంగు పువ్వులు అనేవి, కస్తూరి పువ్వులు కానివ్వండి, ఎర్ర గెన్నేరు, లేకపోతే ఎర్ర రోజాలు, గులాబీలు, ఇలాంటివి ఏదైనా దాసాని పువ్వులు కానివ్వండి, అదే మందార పువ్వులు అంటాం కదా, మీ దగ్గర రెడ్ కలర్ పువ్వులు ఏదున్నా సరే ఆ పువ్వులతో కూడా మనం అమ్మవారిని పూజించవచ్చు అన్నమాట. అంటే 12 నామాలకి 12 పువ్వులు అనేది పెట్టచ్చు. లేకపోతే అక్షంతలు 12 సార్లు అక్షంతలు వేస్తూ ఒక్కొక్క నామానికి ద్వాదశ నామాలు ఉంటాయి కదా, అవి చదువుకోవాలన్నమాట. చదువుకొని మీ సంకల్పం అనేది చెప్పుకోండి ఫ్రెండ్స్. మీ సంకల్పం అనేది చెప్పుకొని, తల్లి మీ ప్రాబ్లం ఏదుందో అంటే ఇల్లు కట్టుకోవాలా ఇల్లు, లేదా ఏదైనా సరే భూతగాదాలు ఉన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా, లేకపోతే ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారంటే శత్రువులు ఉన్నారు అనిపించి ఏదో దుష్టశక్తి ఉంది అనుకున్నప్పుడు కూడా అమ్మవారిని ప్రార్థిస్తే మనకున్న ఎలాంటి చెడునైనా తొలగించేస్తుంది. అంతేకాకుండా మన అమ్మ కరుణ గల అమ్మ కాబట్టి, అంటే ఎంతో దయగలిగిన అమ్మ కాబట్టి మనం ఏది కోరినా కానీ తప్పకుండా ప్రసాదిస్తుంది. మీకు ఏదైనా కోరికలు ఉన్నా కానీ కోరుకొని ఈ పూజ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. వారాహి అమ్మకి అని చెప్పి చేసుకోండి. ద్వాదశ నామాలు చదువుకున్న తర్వాత మీరు ఏదైనా ప్రసాదం అనేది అమ్మవారికి చేసి పెట్టచ్చు. ముఖ్యంగా అమ్మవారికి గనిసిగడ్డలు అంటే చిలకడ దుంప అంటారు కదా, ఎర్ర చిలకడ దుంప ఉడికించి నైవేద్యంగా పెట్టండి. లేకపోతే ఎర్రటి పండ్లు, దానిమ్మ పండ్లు ఒలిచి పెట్టచ్చు, లేకపోతే యాపిల్ పెట్టచ్చు, ఎర్ర అరటి పండ్లు పెట్టచ్చు. మీ ఇష్టం. కొంచెం ఎర్రగా ఉండేటట్టు చూసి అమ్మవారికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మా దగ్గర సమయానికి ఏం లేవండి అనుకుంటే ఒక గ్లాసు నీళ్ళైనా తల్లి నా వల్ల ఈ రోజు ఇదే అవుతుంది అని చెప్పి అమ్మవారి ముందు పెట్టి కూడా మీరు నైవేద్యంగా అమ్మవారికి ఆ నీళ్ళైనా సరే సమర్పించండి. ఒక గ్లాసు పాలైనా పెట్టండి. తర్వాత దీపం, ధూపం, అగరవత్తులు, సాంబ్రాణి అవన్నీ వెలిగించి అమ్మవారికి 108 సార్లు ఓం వారాహియే నమః, ఓం వారాహియే నమః, లేకపోతే ఓం వారాహి మాతయే నమః, ఓం వారాహి మాతయే నమః అని చెప్పి 108 సార్లు పఠించాలి ఫ్రెండ్స్. అంటే 108 సార్లు అమ్మ నామం మనం పఠించాలన్నమాట, చెప్పుకోవాలి. చెప్పుకొని తర్వాత దండం పెట్టి కర్పూర హారతిచ్చి కొబ్బరికాయ ఇంటూ కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం అనేది చేసుకొని తర్వాత మీకు పూజ అనేది కంప్లీట్ అయినట్టే. ద్వాదశ నామాలు చదవండి. తర్వాత ఈ అమ్మ నామమే 108 సార్లు అనేది మీరు పఠిస్తే సరిపోతుంది అనమాట. వీటిలో ఏదైనా సరే మీరు ఆప్షనల్గా ప్రసాదాలు ఏదున్నా సరే, ఏ పండ్లునా ఎర్రటి పండ్లుగా చూసి మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. ఇలా చేయండి ఫ్రెండ్స్, పూజ అమ్మవారికి ఇలా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పూజ పగల కంటే కూడా రాత్రి అంటే 6 గంటల పైన చీకటి పడ్డాక చేస్తే అమ్మవారికి ఎంతో విశేషంగా శక్తివంతంగా మనకు ఫలితం అనేది లభిస్తుంది అనమాట. అందువల్ల వీలైనంత వరకు ఈవినింగ్ చేయటానికి ట్రై చేయండి. ఈవినింగ్ వరకు భోంచేయకుండా ఉండాలా, ఉపవాసంతో ఉండాలా అంటే అందరూ ఈవినింగ్ చేయాలంటే ఏం తినకుండా అయితే ఉండలేరు కదండి, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి ఏదైనా సరే లైట్గా భోంచేయటంలో తప్పే లేదు. నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్ ఈ పూజ చేసేటప్పుడు నాన్ వెజ్ అనేది తాగకుండా, తినకుండా అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. ఆకలితో ఉండక్కర్లేదు, లైట్గా ఏదైనా తీసుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా లేదు మాకు సాయంత్రం కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం అయినా చేసుకోండి, అంటే 10 గంటల లోపలైనా చేసుకుని తర్వాత అయినా భోంచేయచ్చు, అది మీ ఇష్టం. కానీ నైట్లో చేస్తే ఎంతో శక్తివంతంగా ఉంటుంది. దానివల్ల పదే పదే చెప్తున్నాను, ఈవినింగ్ టైంలో చేస్తే చాలా మంచిది అని చెప్పి. ఇలా మీరు అమ్మవారికి వారాహి అమ్మకి పూజ అనేది చేసుకొని తప్పకుండా మీరు మంచి ఫలితం అనేది పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తల్లి దయ వల్ల ప్రతి ఒక్కరూ బాగుండాలి, మంచిగా అందరి కోరికలు నెరవేరాలి. ఎవరెవరైతే ఏ కోరికలు కోరి తల్లి పూజ చేస్తున్నారో వాళ్ళందరి కోరికలు నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది, యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై వారాహిమాత, జై సాయిరామ్.